ఏంటంటే ఈరోజు నిరుద్యోగ మహాగర్జనకి పోలీసు వాళ్ళు సహకరించారు. మనం పూర్తిగా కూడా ఈరోజు నాలుగు ఐదింటి వరకు కూడా పోలీసులందరికీ మనం సహకరించాలి. సహకరిస్తేనే ఈ సభ అనేది విజయవంతం అవుతుంది. సో నేను కూడా భద్రాద్రి కొత్తగూడెం చెందినవాడిని, ఖమ్మం జిల్లా విడిపోయి భద్రాద్రి కొత్తగూడెం అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు నేను మధిర నియోజకవర్గంలో ఓటేస్తాను, మా ఖమ్మం అండ్ మధిర దగ్గర. భట్టి గారు వన్ రూపాయలు ఇస్తానని చెప్పిండు. అక్కడ మొట్టమొదటి మోసం ఎక్కడ స్టార్ట్ అయిందంటే వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాకముందే మొట్టమొదట అబద్ధంతో వాళ్ళు మొదలు పెట్టారు. ఈ రోజు ఏంటంటే విద్యార్థుల్ని ఒక మా ఒక నాయకుడు నిన్న మాట్లాడుతున్నాడు వైఓ ఛానల్లో, కాంగ్రెస్ నాయకుడే, ఆయన కూడా ఉద్యమం చేసిన వాడే, ఓయూలో ఉన్నవాడే. నేను కూడా ఓయూ క్యాంపస్ లో స్టేట్ నైన్త్ ర్యాంక్ సంబంధించి ఎంబీఏ చేసిన వాడిని. ఆయన నేను అంటాడు, ఒక విద్యార్థి నాయకుడిని అక్కడ స్టేజ్ మీదే, అంటే అక్కడ డాన్స్ లైవ్ లోనే, వైఓ టీవీ లైవ్ లోనే కొట్టడానికి వచ్చాడు. నిరుద్యోగుల గురించి పోరాటం చేసే వాళ్ళనే ఈ యొక్క కొట్టడానికి రెడీ అవుతున్నారు. అంటే మనం చేయాల్సింది ఏంటంటే, ఒకప్పుడు మనం మనమే నిరుద్యోగులు. నేను దాదాపుగా పదివేల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం నేను కూడా ఒక కారణమే. వందే భారత్ ట్రైన్ ఎక్కి అక్కడ ఉన్న ట్రైన్ లో ఉన్న వెయ్యి మందిలో కనీసం ఐదు వందల మంది కాళ్ళు పట్టుకొని ఈసారి కాంగ్రెస్ ని గవర్నమెంట్ చేయండి అమ్మా, బీఆర్ఎస్ ని గద్దె దించాలని చెప్పి అడిగిన వాళ్ళు, కాళ్ళు పట్టుకొని అడిగిన వాళ్ళు నేను కూడా ఒకడిని. తిరుపతి నుంచి నేను సికింద్రాబాద్ వచ్చే వరకు దాదాపుగా ఐదు వందల మందిని ఎందుకు ఆ రోజు చేశామంటే, ఆ రోజు దక్కన్ క్రానికల్ న్యూస్ పేపర్ లో మొదటి పేపర్ లో ఉద్యోగ క్యాలెండర్ నోటిఫికేషన్ చెప్పి వాళ్ళు డేట్స్ తో సహా ఇచ్చారండి. అదే రోజు రిలీజ్ అయింది. అదే రోజు నేను వందే భారత్ ట్రైన్ లో వస్తా ఉన్నా. అది చూపించి ఈసారి ఎట్టి పర్సెంట్ ఇంప్లిమెంట్ అవ్వాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని కోరుకున్నాను. సో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే నిజంగా ఆ నాయకుడు నేను చెప్తున్నాడు వైఓ టీవీలో. సో కాంగ్రెస్ నాయకుడు కాంగ్రెస్ కండవా వేసుకున్నాడు. నిజంగా ఆయన కాంగ్రెస్ చెందినవాడు అవునో కాదో నాకు తెలియట్లే, కానీ విద్యార్థులంట పొట్టను పెట్టుకొని చూస్తున్నారంట ఈ నిరుద్యోగాన్ని. నేను చెప్తున్నా, నిరుద్యోగులు పొట్టను కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంటే. ఈ కాంగ్రెస్ గవర్నమెంటే నిరుద్యోగులు పొట్టను కొట్టిన వాళ్ళు. సో ఒకప్పుడేమో మనమే నిరుద్యోగులమే కాంగ్రెస్ ని గవర్నమెంట్ ని సో పట్టం ఎక్కించాం. ఈ రోజు ఈ నిరుద్యోగులే ప్రతిపక్షంగా ఉండి నెక్స్ట్ గవర్నమెంట్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ వాళ్ళు ఒక్క ఎమ్మెల్యే కూడా, ఇంక్లూడింగ్ భట్టి విక్రమార్క, ఇంక్లూడింగ్ revanthreddy, ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవకుండా చేయాలని చెప్పి కోరుకున్నా. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే నాకు తెలిసి ఇక నోటిఫికేషన్ రాదు అనిపిస్తుంది. వీళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే ఎలక్షన్స్ ముందు ఇంకొక సంవత్సరం ఉన్నప్పుడు ఒక ఇరవై వేలు ముప్పై వేలు వదిలేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్దామని వాళ్ళు చూస్తున్నారు. ఇదే వాళ్ళ ప్లాను. ఈ గవర్నమెంట్ క్యాలెండర్ వచ్చినా కానీ ఇది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం అయితే నాకు కనిపించట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నిరుద్యోగ మహాగర్జన ద్వారా నాయకుల దగ్గర తీసుకెళ్లి వెంటనే ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, non technical, technical, BCom, B A, B S C అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటట్టుగా ఉద్యోగ క్యాలెండర్ రావాలి, వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. దయచేసి నిరుద్యోగులు ఉద్యమం ఉన్నప్పుడు పార్టిసిపేట్ చేయాలి. మిగతా టైంలో ఇంటికి వెళ్ళి మీ స్టడీ హాల్స్ లో, హాస్టల్స్ లో, రూమ్స్ లో ఉండి మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే ఈ యొక్క ఉద్యోగ క్యాలెండర్ అయితే మన నాయకులు పోరాటంతో వస్తది. ఆ రోజు ఖచ్చితంగా మనం కూడా ఒక జాబ్ తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ ఖచ్చితంగా నెక్స్ట్ లో కాంగ్రెస్ కి ఒక్క కూడా ఇప్పుడున్న sitting M L A including Revanth Reddy and Bhatti Vikramarka ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవకుండా చేయడానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి పోరాడడం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.